ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు వంట చేసే వంట వారికి, వారి సహాయకులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించి పలు సూచనలు చేసినట్లు కొమరోలు మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం కింద వంట వండే వారికి, వారి సహాయకులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించినట్లు మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యాశాఖపై అధికారుల ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం జూన్ పన్నెండవ తేదీ నుండి పాఠశాలలు పునఃప్రారంభం కానున్న నేపథ్యంలో మధ్యాహ్న భోజన పథకం కింద వంటల మెను కార్యక్రమం గురించి ముందుగా సమావేశం నిర్వహించారు. వంటలు నాణ్యతగా ఉండాలని, చిన్నపిల్లలకు పెట్టే ఆహారం కాబట్టి నాణ్యత ఏమాత్రం తగ్గకూడదని తెలిపారు. అలాగే పరిశుభ్రమైన వాతావరణంలో వంటలు చేయాలని తెలిపారు. అపరిశుభ్ర వాతావరణం, దోమలు, ఈగలు ఉండే దగ్గర ఆహార పదార్థాలను వండితే పిల్లలు అనారోగ్యానికి గురవుతారని అన్నారు. విద్యార్థులకు సరైన సమయంలో భోజనాన్ని ఏర్పాటు చేయాలని, ప్రభుత్వం ఇచ్చిన మెనూ ప్రకారమే వంటలు వండాలని తెలిపారు. అనంతరం నాణ్యమైన వంటల్లో కొన్నింటిని వంటవారు తీసుకొని రాగా వాటిపై మిగిలిన వారికి అవగాహన కలిగించారు. నాణ్యతగా వండిన ముగ్గురికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ప్రకటించారు. అనంతరం టీవీ ద్వారా వంటలను ఎలా తయారు చేయాలో ప్రత్యక్షంగా వీక్షించేలా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఆహార పదార్థాలను తయారు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు Srinivasulu, Rafi, computer operator Ravindrareddy, M I S coordinator Venkateswarlu, సిఆర్పీలు రామాంజీ, నారాయణ, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం.